Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరకు చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే icecream అనమాట. ఇంట్లోనే vanilla ice cream, mango ice cream ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. అలాగే నా డే రొటీన్, ఈవినింగ్ రొటీన్, అలాగే నెక్స్ట్ డే కొన్ని క్లిప్స్ అయితే తీశాను. అంటే ఓటు వేసి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. సో అప్పుడు కొంచెం వీడియో అనేది తీశాను. ఆ వీడియో కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఆ రోజు ఫుల్ డే వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి icecream చేద్దామని చెప్పేసి 1 లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. అయితే పాలు కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట, బాటిల్లో లీటర్ కన్నా తక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి వేరే బాటిల్లో నుంచి ఖచ్చితంగా కొలత ఉంటుందని చెప్పేసి 1 లీటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా కొలత పెట్టుకున్నానండి. సో ఈరోజు పాలు మిగిలాయన్నమాట. అందరూ ఓట్లు వేయడానికి ఊరికి వెళ్ళారు. అందుకని ఈరోజు మా వారు పాలు తిప్పి తీసుకొచ్చారు. ఒక 3 లీటర్ల దాకా పాలు మిగిలాయి. 1 లీటర్తో icecream చేద్దాము. అందులో మాకు కామెంట్ కూడా వచ్చిందనమాట. ప్రసన్న గారు కామెంట్ చేశారు, సమ్మర్ స్పెషల్ icecream చేయండి అక్క అని చెప్పేసి. సో సర్లే, తను కూడా అడిగింది, ఇంట్లో పిల్లలు కూడా అడుగుతున్నారండి. అంటే ఫస్ట్ ఒకసారి చేశాను కానీ అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. పాలైతే స్టవ్ మీద పెట్టేశానండి, కాగుతూ ఉన్నాయి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని దానిలో 3 స్పూన్స్ మొక్కజొన్న పిండి అయితే వేసుకున్నానండి. అదేనండి కార్న్ఫుల్ పొడి అంటారు కదా, అదైతే వేసుకున్నాను. పచ్చిపాలు కొన్ని ఉన్నాయన్నమాట బాటిల్లో. సో అవి కూడా వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఒక స్పూన్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ పిండి అనేవి గడ్డలు కడుతూ ఉంటాయి కాబట్టి సో అలా లేకుండా మొత్తం వాటర్ లాగా లిక్విడ్ లాగా అయిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో షుగర్ ఉందనుకోండి షుగర్ వేసుకోవచ్చు. అలాగే మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, సో అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో మిల్క్ పౌడర్ లేదనమాట. సో అందుకని చెప్పేసి మొక్కజొన్న పిండే ఒక 3 టేబుల్ స్పూన్ అయితే తీసుకొని ఉండలు లేకుండా కలుపుకున్నానండి. ఈలోపు పాలు కూడా మరిగిపోయాయి. పక్కన మీగడ ఉంటుంది కదా, మరుగుతూ ఉన్నప్పుడు సైడ్లు మొత్తం తీసేసి పాలల్లో కలిపేసుకోండి. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకోవాలన్నమాట. పాలు అనేవి చిక్కగా అయిపోవాలి. మావి గేదె పాలు కాబట్టి చిక్కగానే ఉన్నాయండి. ఒక పొంగు రాగానే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి బాగా మరిగించుకున్నాను. మేగడైతే బాగా వచ్చింది. మీకు పాల మీద మేగడు ఉందనుకోండి, ఫ్రెష్ క్రీమ్ కానీ పాల మీద మేగడు ఉందనుకోండి, సో అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్యాకెట్ పాలైనా యూజ్ చేయొచ్చు. అది కూడా సంగం డైరీ పాలు అయితే ప్యాకెట్ పాలు దాంట్లో థిక్గా మేగడు ఉంటుందన్నమాట, చిక్కగా అయిపోతాయి అన్నమాట పాలు. వెంటనే నాకు పాలు అయితే మరిగిపోయాయండి. సో ఇలా పాలు మరుగుతూ ఉండగానే మనం ఇందాక కలుపుకున్నాం కదా కార్న్ఫుల్ పొడి ఉంటుంది కదా, అది కూడా ఇలాగా సిమ్లో పెట్టేసి కలుపుతూ వేసుకోవాలన్నమాట, ఉండలు కట్టకుండా. కార్న్ఫుల్ పొడిలో పచ్చిపాలు పోసి కలిపాం కాబట్టి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటూ ఉన్నానండి. పంచదార కూడా యాడ్ చేసుకుంటున్నాను. అయితే పంచదార మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చండి. అయితే పాలు మరుగుతూ ఉన్నప్పుడు వేసామనుకోండి కరిగిపోతుందని చెప్పేసి పంచదార రుచికి సరిపడినంత, మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. నేను కరెక్ట్గా వేసానమాట.
సో ఇంకా అలా మరుగుతూ ఉన్నాయన్నమాట. మొక్కజొన్న పిండి వేసాం కదండి, పాలు అనేవి 5 మినిట్స్లో చిక్కగా అయిపోతాయండి. దగ్గరుండి సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. అప్పుడు పాలు అనేవి ఇంకా చిక్కగా అయిపోతాయి అన్నమాట. అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కాటు వాసనలాగా వస్తుందన్నమాట. అంటే పాలు తిక్కగా అయిపోయాయి అనుకోండి మాడిపోతాయి కదా. సో అలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచేసేయండి. ఇంకా అరుణ్ ఐస్ క్రీమ్ అనేసరికి చూడండి ఎప్పుడు రెడీ అవుతుందా అని చెప్పేసి బల్లాయికి కూర్చున్నాడు వంటగదిలో. ఐస్ క్రీమ్ తినాలనిపించింది అనుకోండి, కనీసం 1 డే అయినా ఆగాలి. మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి స్వచ్ఛమైన పాలతో టేస్ట్గా ఉంటుంది. టైం ప్రాసెస్ కొంచెం ఎక్కువగా పడుతుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, గడ్డ కట్టాలి కాబట్టి టైం ప్రాసెస్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఇక్కడ ఆరిపోయిందనమాట. ఈవినింగ్ టైంలో మొత్తం కూడా చల్లారిపోయింది. దాంట్లో వెన్నెల ఎసెన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. పైనాపిల్, వెన్నెల. నాకైతే వెన్నెల ఫ్లేవర్ అంటే ఇష్టం అండి. ఒక అర స్పూన్ దాకా వెన్నెల ఫ్లేవర్ అయితే వేసుకొని మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. నేను మధ్యాహ్నం టైంలో ఇదంతా ప్రాసెస్ అంతా తయారు చేశాను. మొత్తం చల్లారిపోయిందనమాట ఈవినింగ్ టైంలో. అంటే టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. అప్పుడు మొత్తం చల్లారిపోయింది. వెన్నెల ఎసెన్స్ కలిపేసి ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని పడుతూ ఉన్నారనమాట. కొంచెం ఎక్కువగానే ఉంది, అది 2 రౌండ్స్ పడితే మంచిది. అయితే నేను మొత్తం కూడా 1 రౌండ్లోనే అయిపోవాలని చెప్పేసి ఫాస్ట్గా పట్టేశానండి. అలా మొత్తం మిక్సీ పట్టడం వల్ల కొంచెం చిందిందండి. చిందడం అంటే మూత పెట్టేశాం కదా, కొంచెం పైకి వచ్చేసి మిక్సీ జారు చుట్టూ కొంచెం కారిందనమాట. మొత్తం పట్టడం వల్ల అలా జరిగింది. 2 రౌండ్స్ పట్టామనుకోండి ఈజీగా ఉండేది. సర్లే త్వరగా అయిపోవాలని చెప్పేసి అలా చేశాను. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టారనుకోండి ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా వస్తుంది. ఒకేసారి పల్స్ ఇచ్చారనుకోండి ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా రాదు. మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టారనుకోండి ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ ఐస్ క్రీమ్ కొన్నామండి, చాక్లెట్ ఐస్ క్రీమ్ కొన్నాము. అప్పుడు వచ్చిందనమాట ఆ బాక్స్. అది భద్రంగా ఉంచానమాట. అది అప్పుడప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఇలా ఆకుకూరలు ఉంటాయి కదా, అవి వేసుకుంటాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని స్టోర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం ఖాళీ చేశానమాట. ఐస్ క్రీమ్ బాక్స్లో ఐస్ క్రీమ్ తయారు చేసి పోసేసాను అనమాట. ఇలా తయారైన ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 hours దాకా పెట్టేయాలండి. ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఇంకా అది మళ్ళీ మిక్సీ పట్టాలి, ప్రాసెస్ ఉంది, నెక్స్ట్ డే చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా కదిలీయకుండా నైట్ అంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను రేవతి అన్నం తింటున్నాం అనమాట. మా వారు అరుణ్ ముందే తినేశారండి. మా వారేమో ఆకలి అవుతుంది అంటే అప్పుడు టైం వచ్చేసి 8 అవుతుందిలేండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే తినేస్తాము, రోజు 7:30 కల్లా తినేస్తాము. కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసరికి నాకు ముందు పెట్టేసేయమని చెప్పారు. మా వారికి పెట్టేశాను. అరుణ్ కూడా నాకు పెరుగన్నం కలిపిచ్చేసేయమ్మ నేను తినేస్తానని చెప్పాడు టీవీ చూసుకుంటా. వాడు ఈ ఎండాకాలం మొత్తం కూడా ఎక్కువ పెరుగన్నమే తినేస్తున్నాడండి. కర్రీస్ మాత్రం తినట్లేదు. అంటే పప్పు చారు చేసినప్పుడు మాత్రమే వాడు ఇష్టంగా తింటున్నాడు. మిగిలిన ఏ కర్రీస్ చేసినా కానీ నాకు ఇంకా కర్రీస్ వద్దు, ఈ సమ్మర్ మొత్తం కూడా నేను పెరుగన్నమే తింటానని చెప్తున్నాడు అనమాట. ఇంకా అరటికాయ ఉంటే వాడికి ఇంకా ఏ కర్రీస్ చేసినా అంతగా ఇష్టం ఉండదు. ఇంకా అరటికాయ వేసేసి కలిపి ఇచ్చేసాను. వాడు కార్టూన్ బొమ్మల్స్ ఉంటాయి కదా పెట్టుకొని చూస్తూ తినేశాడు. నాకు కొంచెం వంటగదిలో పని ఉందని చెప్పేసి నేను తినలేదు. రేవతికి కలిపిస్తానంటే నీతో పాటు తింటానని చెప్పింది, నాతో పాటు తింటానని చెప్పింది. సో నేను వంటగదిలో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి వస్తాను అని చెప్పాను. అప్పటిదాకా కూడా నిన్ను ఎదురు చూస్తానని చెప్పిందండి. సో ఇంకా నిద్ర వస్తున్నా కానీ నా కోసం తను అంతే ఉందన్నమాట, తినకుండా. నేను వచ్చిన తర్వాత ఇద్దరం కూర్చొని తిందామని చెప్పిందనమాట. అంటే ఫస్ట్ నుంచి కూడా మీ నలుగురం కూర్చొని తింటాం అలవాటు అనమాట. ఈరోజు ముందే తినేశారు వాళ్ళు. రేవతికేమో ఇంకా నాతో తినాలనిపించింది ఈరోజు, సర్లే అని చెప్పేసి రేవతికి పెరుగన్నం కల్పించేశానండి. మజ్జిగన్నం, సారీ, పెరుగు తిందు. అయితే ఈరోజు మార్నింగ్ కొంచెం వేసుకొని తినదులేండి, అంటే మజ్జిగ ఇష్టం అనమాట తనకి. మజ్జిగ గ్లాస్లో పోసుకొని తాగుతుంది, అందులో మామిడికాయ ఉంది కాబట్టి మజ్జిగన్నం ఎక్కువగా ఇష్టపడదు అనమాట రేవతి. ఇంకా మజ్జిగన్నం వేసుకొని తను తింటుంది, నేను కొంచెం కర్రీ వేసుకొని నేను తింటున్నాను అనమాట. నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి May 13th అండి. ఇప్పుడే ఓటు వేసి ఇంటికి అయితే వచ్చేసాను. మార్నింగ్ అయితే వెళ్ళామండి, అంటే 7కి స్టార్ట్ అయ్యిద్ది కదా, 7:15కి అలా వెళ్ళామన్నమాట. మామయ్య గారు, అత్తయ్య గారు, నేను వెళ్ళాము. మా వారికి కూడా చెప్పాను, అందరం కలిసి వెళ్దాం బావా, తర్వాత ఓటు వేసిన తర్వాత నువ్వు పాలకి వెళ్ళొచ్చు, మళ్ళీ వచ్చేసరికి ఎండ అవుతుంది కదా అంటే, లేదు లేదు పాల వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, నేను ముందు పాలన్నీ ఇచ్చేసిన తర్వాతే ఓటు వేస్తానులే, మీరు వెళ్ళేసి ఓటేయండి ఫస్ట్ అని చెప్పారు. సర్లే అని చెప్పేసి ముందే వెళ్ళామండి, ఎందుకంటే తర్వాత ఎండ వస్తుంది కదా, ఇంకా క్యూలో నుంచోవాలంటే మన వల్ల అయ్యే పని కాదని చెప్పేసి సర్లే మేము ముందైతే వెళ్ళి మామయ్య గారు, నేను, అత్తయ్య గారు ముందు వెళ్ళేసి ఓటైతే వేసి వచ్చామండి. వచ్చేసరికి 7:45 అయిందనమాట. ఈరోజు ఏంటంటే మేము వచ్చేసరికి గోదావరి నీళ్ళు కూడా అయిపోయాయండి. పిల్లలకి చెప్పాము గోదావరి నీళ్ళు వస్తాయరా 7:15కి పట్టేయండి అంటే, వాళ్ళేమో చెరొక ఫోన్ పట్టుకొని రూమ్లో ఉన్నారు, వాళ్ళకి వాటర్ వచ్చేది కూడా తెలియకుండా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి అప్పుడే వస్తున్నాయి. అత్తయ్య గారు బిందెలు కడుగుతూ ఉన్నారనమాట, అంతలోకి వాటర్ అయిపోయాయి. అంటే మేము ఎక్కువగానే పట్టుకుంటాం కాబట్టి 2 డేస్కి సరిపడా నీళ్ళు ముందుగానే పట్టుకుంటాం కాబట్టి అంత ఇబ్బంది అయితే అవ్వలేదండి. సో ఆ నీళ్ళే వాడుకున్నాము. ఆ నెక్స్ట్ డే మళ్ళీ వస్తాయి కాబట్టి, లేకపోతే ఈవినింగ్ టైంలో కూడా సన్నగా వస్తాయి కదా, ఒక్కొక్కసారి ఈవినింగ్ టైంలో కూడా సన్నగా వస్తాయి, అప్పుడు పట్టుకోవచ్చులే అని చెప్పేసి ఎంత కంగారు అయితే పడలేదు. సో ఇంకా అత్తయ్య ఫ్రెష్ నీళ్ళు కదా పోయాయి పట్టొచ్చు కదా అని చెప్పేసి పిల్లల మీద కొంచెం అరిసింది. వాళ్ళేమో మాకేం తెలియదు, మేము రూమ్లో ఉన్నాం కదా, సో మాకు వినిపించలేదు శబ్దం కూడా అన్నారు. నేను పైపు రమ్ములో వేయడం మర్చిపోయానండి, చాలా వాటికి కిందే పోయాయి. అంటే హాఫ్ అన్ అవర్ పైనే వస్తాయండి వాటరు. అంటే 7కి ఒక్కొక్కటప్పుడు 7కి ఇస్తారనమాట. ఆ రోజు కొంచెం లేట్ అయింది, లేకపోతే ముందే బిందెలు పట్టేసి వెళ్ళిపోయే వాళ్ళమే. 7:15కి 7:30కి అలా ఇచ్చుంటారు. మేము 7:10కి అలాగా స్టార్ట్ అయ్యామన్నమాట, ఓటు వేయడానికి వెళ్ళాము. వాటర్ అయితే ఇచ్చేశారు. పైపు కిందే ఉండిపోయిందండి, కొసగట్టేసి రమ్ములో పెట్టేస్తాం కానీ ఇంకా వాటర్ వచ్చినప్పుడు శుభ్రంగా కడిగేసి పైపు పెట్టేయచ్చులే అని చెప్పేసి కిందే పడేసి వెళ్ళిపోయాము. పిల్లలు కూడా పైపు రమ్ములో వేయలేదు, వాటర్ అంతా పోయాయి. ఈవినింగ్ టైంలో వస్తాయండి, అప్పుడు అత్తయ్య 2 బిందెలు పట్టేసిందిలేండి. సో అంత ఇబ్బంది అయితే లేదు, ముందే పట్టేసుకున్నాం కాబట్టి. అలాగా మళ్ళీ ఒక 2 బిందెలు వేడి చేసి మళ్ళీ కుండలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగేసాము. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు ఇంటికి రాగానే ఆకలి ఆకలి అంటూ ఉన్నారనమాట. ఇంక సర్లే అని చెప్పేసి దోశల పిండి బయట పెట్టేసి దోశలు పోస్తూ ఉన్నాను. ఒక పక్కనేమో చట్నీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే చట్నీ చేసింది ఉంది కానీ అది అందరికీ సరిపోదండి. నిన్న చేశాను, అది పిల్లల వాటికే వచ్చిందనమాట. ఇంకా మా వారు అది కాక చట్నీ నిన్న కొంచెం స్పైసీగా లేదని చెప్పారు, కారంగా లేదు చప్పగా ఉందని చెప్పారు. పిల్లలకి చప్పగా ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అది పిల్లలకి వేసి పెడదాంలే అని చెప్పేసి పిల్లలకి పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లో నుంచి తీసి. మాకు చేస్తున్నారనమాట. కొబ్బరి వేసి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేయించి మా వారికి మాకు చేస్తున్నారనమాట. ఇంకా మామయ్య గారు కూడా చప్పగానే తింటారు కాబట్టి మామయ్య గారికి పిల్లలకి సరిపోతుంది. ఇంకా కొబ్బరి అది ఫ్రెష్గా లేదనమాట, అంటే 2 డేస్ అవుతుంది తీసుకొచ్చి, కొంచెం గట్టిగా ఉంది. అదే తీసి పక్కన పెట్టాను. అది కడిగేసి ముక్కలు కట్ చేసి వేయించాలి. పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించానండి. కారం తక్కువగా ఉన్నాయన్నమాట కాయలు. తేజ కాయలు అయితే కారం ఎక్కువగా ఉంటాయి కదా. ఇప్పుడు మార్కెట్లో కూడా కాయలు సరిగా లేవన్నమాట, అన్ని కారం తక్కువ కాయలే వస్తున్నాయి. ఎంత ఎక్కువ వేసినా కానీ కారం తక్కువగానే ఉంటుంది పల్లీ పచ్చడి కూడా. కొబ్బరి ముక్కలు కూడా వేయించుకున్నానండి. కొంతమంది కొబ్బరి వేయించరు, మామూలుగా ఇంకా పచ్చివే మిక్సీ పడతారు. కొంతమంది అయితే అసలు ఏవి వేయించరు అనమాట. పల్లీలు ఒకటే వేయించేసి పచ్చిమిర్చి కొబ్బరి అన్నీ కూడా పచ్చివే వేసేసి మిక్సీ పట్టి తాలింపు వేస్తారు. నేను అలా కాదు, అన్నీ వేయించుకుంటానమాట. అన్నీ వేయించుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేస్తాను. ఎక్కువ టైం ఉందనుకోండి తాలింపు వేస్తాను, ఇంకా టైం లేదులే అన్నీ వేయించినాయి అనుకుంటే మాత్రం అలానే తినేస్తాం అనమాట. ఇప్పుడు అన్నీ వేయించేసాను అనమాట. వేయించేసి కొంచెం ఉప్పు, చిన్నులపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పడుతూ ఉన్నాను. తాలింపు వేయడం వల్ల ఏంటంటే పచ్చడి కొంచెం ఎక్కువగా మిగిలిందనుకోండి, కొంచెం టైం ఎక్కువగా తీసుకున్నా కానీ స్మెల్ రాకుండా ఉంటుంది. సో అప్పటికప్పుడు అనుకోండి ఇలా తినేస్తే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి ఇక్కడ పచ్చడి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. స్పైసెస్గా పట్టానమాట. మా వారికి కరెక్ట్గా సరిపోతుందిలే అమ్మయ్య అనుకొని పక్కన పెట్టేశాను. ఇంకో పక్క దోశలు పోస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపు రేవతి నాకు ఆమ్లెట్ దోశ కావాలని అడిగిందనమాట. లక్కీ ఏంటంటే ఈరోజు మార్నింగే ఇద్దరం అనుకుంటూ ఉన్నాం అనమాట, ఈరోజు ఎగ్స్ అన్నీ అయిపోయాయి, దోశ మీద ఎగ్ వేయమ్మా అంటూ ఉంటే చెప్పాను, ఆ ఎగ్స్ వస్తే ఇంటి ముందు ఆపు అని చెప్పేసి. ఇంటి ముందుకు కరెక్ట్గా ఆ మాట మాట్లాడుకుంటున్నాము, ఇంటి ముందుకి ఎగ్స్ బండి అయితే వచ్చిందండి. ఇంకా ట్రే తీసుకున్నాను. ట్రే తీసుకుంటే మాకు ఒక 15 డేస్ దాకా వస్తాయండి. అంటే పిల్లలు ఎక్కువగా ఎగ్ రైస్ అడుగుతూ ఉంటారండి. ఎగ్ రైస్ చేసినప్పుడు కానీ ఇలాగ దోశ మీద ఆమ్లెట్ లాగా వేస్తానమాట. ఎగ్ బ్రేక్ చేసి వేస్తాను. దీని మీద ఉప్పు కారం చల్లుతానమాట. రేవతికి బాగా ఇష్టము. అరుణ్ ఇలా తినడండి, వాడికి ఆమ్లెట్ వేస్తేనే ఇష్టం అనమాట. మళ్ళీ బాయిల్ చేసిన అరుణ్ తినడు, సో వాడికి ఆమ్లెట్ వేసి ఇస్తానమాట. రేవతికి మాత్రం దోశలు వేసినప్పుడు మాత్రం ఇలా చేసి పెడితే దానికి ఇష్టం అనమాట. ఎగ్ బ్రేక్ చేసిన తర్వాత అది కొంచెం వేగుతూ ఉంటుంది కదా, కొంచెం కాలిన తర్వాత కొంచెం కారం ఉప్పు వేసేసామనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది. అవి తింటున్నప్పుడు కూడా కారం కారంగా భలే ఉంటుందండి. రేవతికి ఇలా ఇష్టం అందుకని చెప్పేసి తన కోసం అలా చేశాను. అది కూడా ఒకటే ఇస్తానండి, మళ్ళీ ఎక్కువ వేసినా గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఒక్కటే ఇస్తాను. రేవతికి ఎగ్ దోశ ఒకటి, ప్లెయిన్ దోశ ఒకటి ఇచ్చామనుకోండి పల్లీ చట్నీతో పాటు ఇంకా సైలెంట్గా తింటుంది అనమాట. అరుణ్కి 3 ప్లెయిన్ దోశలు ఇచ్చేసాను అనుకోండి సైలెంట్గా తింటారు. పిల్లలు దోశలే ఎక్కువగా తింటారండి. నాకు తెలిసి చాలామంది కూడా ఇళ్లల్లో దోశలు ఎక్కువగా పోస్తూ ఉంటారు. ఇడ్లీలు 1 డే చేశారనుకోండి, దోశలు 3 డేస్ చేస్తారనమాట కదా. నాకు కూడా దోశలు ఇష్టం అనమాట. దోశల తర్వాత చపాతీ అనమాట. చపాతీ పరోటా అంటే చాలా ఇష్టము. ఇడ్లీ నాకు కూడా ఇష్టం ఉండదన్నమాట, చాలా కష్టంగా తింటాను. నాలాగే పిల్లలు కూడా చాలా కష్టంగా తింటారనమాట. నిన్న మొన్న కూడా ఇడ్లీ అనండి. సో ఇంకా ఒకరోజేమో ఇడ్లీ చేశాను, అదే పిండితో ఒకరోజు రొట్టెలాగా చేశానమాట. ఈరోజు దోశలు.
అలాగా అందరికీ దోశలు పోసి ఇచ్చేసానండి. ఇంకా నేను కూడా తినేసాను. నిన్న ఈవినింగ్ టైంలో పెట్టేశాను కదా ఫ్రిడ్జ్లో ఐస్ క్రీము, తీసాను అనమాట. ఇప్పుడు తీసాను, గడ్డ కట్టిందా లేదా అని చెప్పేసి. అప్పుడే గడ్డ కడుతూ ఉందనమాట. అంటే మధ్య మధ్యలో గాలిదుమ్ములకి కరెంటు పోతా వస్తూ ఉందనమాట. మా డీప్ ఫ్రిడ్జ్ కూడా కొంచెం కూలింగ్ తక్కువగా ఉంది. మా వారు కూలింగ్ తక్కువ పెట్టారనమాట, పాలు అంతగా లేవని చెప్పేసి. దానివల్ల అంత గడ్డగా అయితే కట్టలేదు. నేను తీసి కూడా 10 మినిట్స్ అవుతుంది బయటికి, అందుకే కొంచెం లిక్విడ్ లాగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ జార్లో వేసేసి మొత్తం కూడా మిక్సీ పట్టేశానండి. మా వారు ఫ్రెష్ క్రీమ్ ఉందన్నమాట ఇంట్లో. ఫ్రెష్ క్రీమ్ అంటే ఇదే అంటారు, విప్పింగ్ క్రీమ్ అంటారు కదా, విప్పింగ్ క్రీమ్ తీసుకొచ్చారు. మొన్న 1 వీక్ బ్యాక్ కూల్ కేక్ చేశారనమాట. సమ్మర్ కదా బాబా, మనకి చలికాలంలో వర్షాకాలంలో ఈ కూల్ కేకులు పడవు కదా. సో కూల్ కేక్ తినాలనిపిస్తుందంటే పిల్లలు నేను అడిగామన్నమాట మా వారిని చేయమని చెప్పేసి. అప్పుడు కూల్ కేక్ చేశారు. అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదులే, కానీ కూల్ కేక్ అయితే చేశారండి. 1 డే పట్టిందనమాట అది కూడా. అంటే నైట్ ఏమో మామూలు కేక్ చేశారండి, స్పంజీ కేక్ ఉంటుంది కదా, స్పంజీ కేక్ చేశారు. మార్నింగ్ ఏమో విప్పింగ్ క్రీమ్ తీసుకొచ్చి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. ఆ నెక్స్ట్ డే ఏం చేశారంటే విప్పింగ్ క్రీమ్ మొత్తం కూడా అట్లాగా బ్లెండర్తో మొత్తం బ్లెండర్ చేసేసి మొత్తం క్రష్ చేసేసారనమాట. చేసేసి అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 6 అవర్స్ 7 అవర్స్ కూడా ఉండాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 6 అవర్స్ 7 అవర్స్ ఉన్న తర్వాత కూల్ కేక్ కాబట్టి కూల్ అయిపోవాలి కదా. సో మొత్తం కూల్ అయిన తర్వాత తినేసామండి. భలే ఉందండి. ఒక పీస్ ఒక పీస్ అలా వెళ్ళిపోతుంది అనమాట ఎండాకాలం కాబట్టి. అలాగా కూల్ కేక్ చేసుకుని కూడా తిన్నాము. అప్పుడు వీడియో తీద్దామనుకున్నాను కానీ కుదరలేదు. కూల్ కేక్ చేసినప్పుడు విప్పింగ్ క్రీమ్ మొత్తం వేయలేదండి, కొంచెం ఉంచారు. అప్పుడు కొంచెం మిగిలింది కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు ఐస్ క్రీమ్లో మొత్తం కూడా బ్లెండర్తో చేస్తూ ఉన్నారనమాట. నేను ఐస్ క్రీమ్ పట్టాను కదా, దాంట్లో విప్పింగ్ క్రీమ్ మొత్తం కూడా వేసేసి ఒకసారి మొత్తం కూడా బ్లెండర్తో ఇలాగా మిక్స్ చేస్తూ ఉన్నారు. బ్లెండర్తో మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ చాక్లెట్ ఐస్ క్రీమ్ బాక్స్లోనే ఇదంతా వేసేసి ప్లాస్టిక్ బాక్స్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. అలాగా గడ్డగట్టిపోతుంది. 2 ఐస్ క్రీమ్స్ చేస్తున్నామండి. రేవతి మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా అడిగింది. సో మ్యాంగోస్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట ఇంట్లో. సో మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా చేద్దాం అనుకున్నాము. ఫస్ట్ అయితే వెనిలా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. 5 to 6 hours అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇది పక్కన పెట్టేసాము. ఇప్పుడు మ్యాంగో ఐస్ క్రీమ్ అనమాట. ఈ వెనిలా ఐస్ క్రీమ్లోనే మ్యాంగో ఫ్లేవర్స్ ఉంటాయి కదా, మ్యాంగో ఫ్లేవర్స్ కలిపేసి మ్యాంగోస్ చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి దాంట్లో కొంచెం పంచదార యాడ్ చేసుకుని మిక్సీ పట్టేశాను. ఇదిగోండి ఇలాగా మిక్సీ పట్టేశాను అనమాట. కాయ కొంచెం చప్పగా ఉంది, కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఈ వెన్నెల ఐస్ క్రీమ్లోనే ఈ మ్యాంగో మిక్సీ పట్టేశాను కదా, మ్యాంగో గుజ్జంతా మిక్సీ పట్టేశాను కదా, ఇదంతా కూడా కలిపేసుకొని మొత్తం కలిపేసుకొని ఒకసారి తర్వాత బ్లెండర్తో బ్లెండ్ చేసామనుకోండి మనకి మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. దీంట్లోనే చాకో పౌడర్ వేసామనుకోండి చాక్లెట్ ఐస్ క్రీమ్ అయిపోతుంది. అలాగా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వేసామనుకోండి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అయిపోతుంది అనమాట. సో ఫ్లేవర్స్ని బట్టి ఐస్ క్రీమ్ మారుతూ ఉంటుంది. ఇలాగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి, మ్యాంగో ఐస్ క్రీమ్.
కలర్ కొంచెం తక్కువగా ఉంది కదా, కలరు కొంచెం థిక్గా కావాలి అనుకుంటే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మ్యాంగో ఫ్లేవర్ కావాలి అనుకుంటే మనకి సూపర్ మార్కెట్లో ఉంటాయండి mango flavours, chocolate flavours, strawberry, pineapple flavours, ఇలాగా ఫ్లేవర్స్ని బట్టి మనకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది మారిపోతూ ఉంటుంది. నాకైతే వెనిలా ఫ్లేవర్ అయితే ఇష్టం అండి. రేవతి మ్యాంగో అడిగిందని చెప్పేసి మ్యాంగో చేసేసాము. అలా బ్లెండర్తో ఒకసారి బ్లెండ్ చేసేసి, ఇలా బ్లెండ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా బయట కొన్నా కానీ ఇంత టేస్ట్ అయితే ఉండదు, చాలా బాగుందన్నమాట. సో ఇంకా 3 బాక్సెస్ అయితే అయ్యాయండి. ఫస్ట్ చాక్లెట్ బాక్స్ చూపించాను కదా, అది ఒక బాక్స్ అయింది, ఇది ఒకటి అయింది, ఇట్లాంటిది ఇంకొకటి ఉందన్నమాట. అది సగానికి అయిందనమాట. 3 బాక్సెస్ అయితే అయ్యాయి. 7 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామండి. తర్వాత ఇదిగోండి తీసి చూస్తే గట్టిగా అయిపోయిందనమాట. మనం తినే ముందు ఒక 10 మినిట్స్ ముందు తీసామనుకోండి మనకి ఈజీగా వస్తుంది. పిల్లలకి చెప్పేశాను తీసి పెట్టమని, తీసేశారనమాట. ఇదిగోండి గట్టిగా అయిపోయింది, చక్కగా భలేగుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మనకి ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, దాంట్లో తీసామనుకోండి మంచి స్ట్రక్చర్ అయితే వస్తుంది. పిల్లలకి మూడు మూడు పెట్టేశాను అనమాట, 3 స్పూన్స్ అయితే పెట్టేశాను. రేవతికి మ్యాంగో ఫ్లేవర్ కావాలని చెప్పేసింది, ముందు దానికైతే పెట్టేశానండి. సో నేను వంట చేసుకుంటూ ఉన్నానండి. పిల్లలైతే ఇంకా నన్ను వంట కూడా చేసుకొని ఇవ్వట్లేదు అనమాట. ఇంకా మధ్యాహ్నం అయింది కదా, తీసి పెడతావా పెట్టవా అని ఒకటే గోల పెట్టేస్తూ ఉన్నారు. సర్లే అని చెప్పేసి పెట్టేస్తూ ఉన్నాను. అంటే నువ్వు పెట్టేయకపోతే మేమే తినేస్తాము, ఈ వీడియో కూడా మధ్యలో ఆగిపోతుందని చెప్పారు. అమ్మో అని చెప్పేసి ఇంకా ముందు పెట్టేస్తున్నానండి పిల్లలకి. ఇదిగోండి ముందు మ్యాంగో ఫ్లేవర్ అయితే రేవతికి పెట్టి పక్కన పెట్టేశాను. తనకి అరుణ్కి మ్యాంగో ఫ్లేవర్ వద్దు, వెనిలా ఫ్లేవర్ కావాలన్నాడు. అరుణ్కి వెనిలా ఫ్లేవర్ పెట్టేశానండి. ఇదిగోండి ఫైనల్గా vanilla flavour, mango flavour ice creams అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. విప్పింగ్ క్రీమ్ లేకపోయినా ఏం కదండి. లాస్ట్ టైం చేసినప్పుడు విప్పింగ్ క్రీమ్ వేయలేదండి, అప్పుడు కూడా చాలా బాగుందనమాట. అంటే విప్పింగ్ క్రీమ్ వేయడం వల్ల ఏంటంటే స్మూత్గా అనిపిస్తుంది. మనం బ్లెండర్తో బ్లెండ్ చేసాం కాబట్టి ఇంకా స్మూత్గా ఉందనమాట. అంతేను, టేస్ట్ అయితే సేమ్ అప్పుడు ఇప్పుడు ఒకలానే ఉంది. ఇదిగోండి ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మ్యాంగో ఫ్లేవర్ అలాగే వెనిలా ఫ్లేవర్. నాకైతే వెనిలా ఫ్లేవర్ అయితే ఇష్టం అండి. పిల్లలిద్దరికీ పెట్టేశాను. అదిగోండి ఇంకా లాక్కుంటూ ఉన్నారనమాట, నాదంటే నాదని చెప్పేసి. ఇంకా నేను కూడా పిల్లలకి పెట్టేసి అత్తయ్య గారు నేను కూడా తినేసామండి. మా వారు నిద్రపోతున్నారు, మధ్యాహ్నం టైంలో తింటానని చెప్పారు. ఇదిగోండి పిల్లలు సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో అరుణ్కి ఈరోజు పాలు ఇవ్వడం మర్చిపోయానండి. నేను పని చేసుకుంటూ ఉన్నాను. వర్షం పడుతూ ఉందన్నమాట ఈవినింగ్ టైంలో. ఈ మధ్య వర్షాకాలంలో వర్షాలేమో కానీ సమ్మర్లో వర్షాలు బాగా పడుతూ ఉన్నాయండి. సో ఇంక వర్షం పడుతూ ఉందన్నమాట సన్నగా. ఇంకా నేను పని చేసుకుంటూ ఉన్నాను త్వరగా. నాకు బూస్ట్ పాలు ఇవ్వడం మర్చిపోయావని చెప్పేసి వాడే పాలు వేడి చేసుకొని కలుపుకుంటూ ఉన్నాడు అనమాట. పాలు వాడే వేడి చేసుకున్నాడండి. చిన్న గిన్నె తీసుకొని పాలు వేడి చేసుకున్నాడు. అంటే ఉదయం కాచిన పాలే మళ్ళీ కొంచెం గోరువెచ్చగా చేసుకొని గ్లాస్లో పోసుకొని బూస్ట్ కలుపుకుంటూ ఉన్నాడు. ఏంటా వంటగదిలో శబ్దం వస్తుందని చెప్పేసి వెళ్ళి చూస్తే ఇదిగోండి ఈ పని చేస్తూ ఉన్నాడు అనమాట. అమ్మ నాకు ఈవినింగ్ టైంలో పాలు ఇవ్వలేదు కదా, మర్చిపోయావు, నేను పాలు తాగుతున్నానని చెప్పేసి పాలు కలుపుతూ ఉంటే నీకు సరిగా చేత కాదని చెప్పేసి ఇదిగోండి, ప్యాకెట్ మొత్తం పోసేసి కలుపుతూ ఉన్నాను. ఎవరైనా బూస్ట్ కలిపిన వెంటనే తాగేస్తారు, కానీ మావాడు మాత్రం బూస్ట్ కలిపిన వెంటనే దాన్ని ఫిల్టర్ చేసి ఇవ్వాలండి. బూస్ట్ తొలకలు కానీ పాల మీద మీగడ వచ్చినా కానీ తాగడనమాట. 2 టైమ్స్ తిరగొట్టేసి మళ్ళీ ఫిల్టర్ చేసి వాడికి ఇవ్వాలి, అప్పుడే వాడు తాగుతాడనమాట. లేకపోతే ఇంకా ఆ రోజంతా కూడా పాలు పక్కన పెట్టేస్తాడు. అలాగా పాలు కలిపేసి ఫిల్టర్ చేసి ఇచ్చేసానండి. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లోనే icecream తయారు చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. రేపటి మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, good night, sweet dreams, bye, take care.